హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. మీ అందరికీ నమస్కారం. Breaking news, breaking news, breaking news. ఇప్పుడే కెమెరా రాత్రి పదకొండు గంటల నుంచి నెల్లూరు, ప్రకాశం, తిరుపతి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు మొదలవుతున్నాయి. మరి కొద్ది గంటల్లో భారీ వర్షాలు చూడబోతున్నాము. అల్పపీడన నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడనం అది తీవ్రంగా మారింది. దాని ప్రభావం ఈశాన్య ఋతుపవనాలు, మరోవైపు అల్పపీడన శ్రీలంక, తమిళనాడు తీర ప్రాంతాల తీవ్రంగా కొనసాగుతున్న అల్పపీడనం. ఇది నెల్లూరు, ప్రకాశం ప్రకాశం తిరుపతి జిల్లా, కడప జిల్లాల మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాలో అక్కడక్కడ మాత్రమే కడ కడబెట్టిన ఈ అల్పపీడనం రానున్న ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనం తమిళనాడు వైపు తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. రానున్న నలభై ఎనిమిది గంటల్లో తమిళనాడు తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. దాని ప్రభావం ఎక్కువ గంటలు ఎక్కువ గంటలు స్థిరంగా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఈశాన్య ఋతుపవనాల ప్రభావం, లానిన రాళ్ళ బంగ్లా హిందూ మహాసముద్రం లానిన ప్రభావం, దాని ప్రభావంతో మరింత వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. రానున్న రెండు రోజుల్లో స్థిరంగా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. దాని ప్రభావం భారీ నుంచి అతి భారీ వర్షాలు మరి కొద్ది గంటల్లో కూడబెట్టున్నాము. రానున్న ఇరవై నాలుగు గంటల్లో నెల్లూరు, ప్రకాశం, కడప, కర్నూలు జిల్లా, కర్నూలు, నంద్యాలలో మోస్తరు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కడప, నెల్లూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో ప్రజలు, రైతుల జాగ్రత్త తీసుకోవడం సమయమైంది. వర్షాలు ప్రారంభమవుతున్నాయి. మరి కొద్ది గంటల వర్షం ప్రారంభమవుతున్నాయి. రానున్న నలభై ఇరవై ఇరవై సెంటీమీటర్ల నెల్లూరు జిల్లాలో కురిసే అవకాశాలు ఉన్నాయి. వరద వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో నెల్లూరు జిల్లాలో కొన్ని గ్రామాల్లో వరద వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రజల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. శ్రీలం శ్రీలంక దాని ప్రభావం శ్రీలంక దగ్గరలో ఏర్పడుతున్న అల్పపీడనం తమిళనాడు తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అక్కడ తమిళనాడు తీరం దగ్గరగా ఏర్పడుతున్న అది సమీపంలో తీరం దాటి అది కేరళ వైపుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని ప్రభావం ఈశాన్య ఋతుపవనాలు మరింత బలం పెంచుకొని నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి జిల్లాలో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తమిళనాడు, ఉత్తర తమిళనాడుతో పాటు దక్షిణ కోస్తాంధ్ర పాటు రెడ్ అలర్ట్ ప్రకటించబడింది. దాని ప్రభావం కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అక్టోబర్ ఇరవై ఆరో తేదీ చెప్పాను. అక్టోబర్ ఇరవై ఆరో తేదీ, నవంబర్ ఏడవ తేదీ తర్వాత అల్పపీడనం రాబోతుంది, మరొకసారి భారీ వర్షాలు పడుతున్నాయి అని ఢిల్లీ వెదర్ రిపోర్ట్ చెప్పబడింది. దాని ప్రభావం పది రోజుల ముందుగానే చెప్పాను. నవంబర్ ఎనిమిదవ తేదీ తర్వాత, ఏడవ తేదీ తర్వాత వర్షాలు పడుతున్నాయి అని గత పది రోజుల ముందుగానే చెప్పాను. కానీ ఈరోజు ఖచ్చితంగా నిజమవుతున్నాయి. నా బంగాళాఖాతంలో అల్పపీడనం వచ్చింది. ఈశాన్య ఋతుపవనాలు కూడా బలంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. రానున్న రోజుల్లో తుఫాను ఎక్కడ ఎక్కడ అని చెప్తున్నారు. తుఫాను వచ్చే అవకాశాలు నవంబర్ ఇరవై తేదీ తర్వాత తుఫాను వచ్చే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇరవై ఐదో తేదీ ఈ ప్రాంతాల్లో తుఫాను వచ్చే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మరో ప్రజల ప్రజల రైతులు చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. మరొక వీడియో కలుద్దాం ప్రజలు.